భరించలేని కష్టాలతో బాధపడేవారు జిల్లేడుతో ఇలా చేయండి. 90 నిమిషాలు ఆ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. ఘోర నర దిష్టి నరఘోష నుంచి కూడా మీరు బయటపడతారు. అలాగే కాకుండా ఏంటంటేనండి, ఇంటిపై చెడు కన్ను నరకన్ను ఉంటూ ఉంటుంది కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి the best పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి తెల్ల జిల్లేడు గురించి మనందరికీ తెలిసింది కదా. తెల్ల జిల్లేడుతో ఈ పరిహారం చేస్తే ఇక మీకు తిరుగుండదు అని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటే తెల్ల జిల్లేడు వేరుతో చక్కగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. మీకు అదృష్టము ఐశ్వర్యంతో పాటు మీ ఇల్లు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో తులతూగుతూ ఉంటుందన్నమాట. కావున ఏంటంటే మర్చిపోకుండా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే తెల్ల జిల్లేడు గురించి మనందరికీ తెలిసింది కదా. నార్మల్గా కొంతమంది ఏంటంటే తెల్ల జిల్లేడు అసలు మాకు దొరకదండి, కనిపించదండి అంటారు కదా. కానీ మనం నార్మల్గా చెప్పుకోవాలంటే జిల్లేడు చెట్టు చాలా శక్తివంతమైనదండి. జిల్లేడుకు చాలా శక్తి ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటే జిల్లేడు చెట్టుతో పరిహారం చేస్తాం కదా, అంటే జిల్లేడు చెట్టుతో మనకు అవసరం లేదు, జిల్లేడు వేరు ఉంటుంది కదా, ఆ వేరు మనకు కావాలన్నమాట. ఆ వేరుతో కనుక మనం పరిహారము చేస్తే మనకు ఖచ్చితంగా ఏంటంటే ఆ పరిహారం అనేది సిద్ధించి మనకు అనుకూలించేలాగా చేస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఏంటంటేనండి బాగున్నామనుకోండి, చూసి నలుగురు మనని ఓర్చుకోలేకపోతారనమాట. అంటే మనం చూసి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారు, మనం చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. దిష్టి పెట్టడాలు, అలానే కాకుండా ఇబ్బందికి గురి చేయడాలు, చాలా వరకు కూడా మనకు ఇబ్బంది కలిగించటాలు, ఇలాంటివన్నీ కూడా మనం ఏంటంటే చూస్తూ ఉంటాము. కుళ్ళుకోవటం, అలాగే కాకుండా మనకు దిష్టి పెట్టడం, కుతంత్రాలు జరపటం, మన మీద లేనిపోని చాడీలన్నీ కూడా మన మీద చెప్పుకోవటం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. మనం పనికి వెళ్ళి బాగా సంపాదించుకొని బాగున్నామనుకోండి, ఏంటంటే చూసి ఓర్వలేని గుణాలన్నమాట. అంటే చాలా వరకు కూడా ఏంటంటే వారికి చెడు ఆలోచనలు, చెడు అంటే ఎక్కువగా ఉంటుంది కదండి. అందుకే మంది మీద పడి ఏడుస్తూ ఉంటారు కదా. అలా ఏడ్చడం వల్ల ఏంటంటే మనకు ఆ నరదిష్టి అంతా కూడా తగిలి మనం ఎక్కువగా ఏంటంటే సంపాదించిందంతా కూడా నరదిష్టి నరఘోష మనకు తగిలి ఘోరంగా మనం ఏంటంటే చాలా వరకు కూడా ఇబ్బందుల పాలవుతూ ఉంటాము. అలాంటి ఇబ్బందుల నుంచి మీరు బయటపడాలన్నా, ఇబ్బందుల నుంచి మీరు బయటికి రావాలన్నా అంటే చాలా వరకు కూడా అండి ఎంత అద్భుతమైన పరిహారం అంటే ఇది. మీరు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ నరదిష్టి చెడు దిష్టితో పాటు అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. కుళ్ళు కుతంత్రాలతో పాటు మన ఇల్లు మనం సుఖ సంతోషాలతో ఉంచుకోవటానికి, ఏడుపులను పోగొట్టుకోవటానికి, ఏడుపులు లేకుండా మన ఇల్లు బాగుండటానికి కూడా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా మీరు దీన్ని ఆచరించండి. కేవలం మనకు జిల్లేడు వేరుతో పరిహారం చేయాలన్నమాట. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామన్నమాట. కాబట్టి ఏంటంటే ఆచరించండి. 90 నిమిషాల్లోనే మీరు ఫలితాలను చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. మనం ఏంటంటేనండి చక్కగా జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళేసి నమస్కారం చేసుకోవాలి. జిల్లేడు చెట్టు కూడా ఏంటంటే అంటే తెల్ల జిల్లేడు చాలా వరకు కూడా అంటే మనం శ్వేత గణపతిగా మనం పరిగణిస్తూ ఉంటాం. అలానే కాకుండా గణపతికి ఇష్టంగా చెబుతూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటేనండి తెల్ల జిల్లేడు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళేసి ఒక చెంబుడు నీటిని సమర్పించండి. సమర్పించిన తర్వాత ఏంటంటే వేరుని ఇంటికి తెచ్చుకోండి. ఎలాగైనా సరే కొద్దిగా వేరైనా సరే ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చేసుకొని ఆ వేరుని శుభ్రం చేసుకొని ఇలా ఏంటంటేనండి వేరుని మీరు తెచ్చుకుంటారు కదా, శుభ్రం చేసుకున్న తర్వాత ఏంటంటే ఆ వేరు నుండి చక్కగా మనము అంటే పూజించుకోవాలి. పూజించుకోవాలంటే పెద్దగా ఏమీ లేదు, దాని మీద చిటికెడంత కుంకుమ పసుపు, ఎందుకంటే మట్టిలో నుంచి తెచ్చుకుంటాం కాబట్టి అది కొంచెం క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అలా చేసేసుకున్న ఆ వేరుని మనం తీసుకుని చక్కగా ఒక వస్త్రంలో, ఏ వస్త్రమైనా పర్వాలేదు, ఇదే వస్త్రం తీసుకోవాలి ఇదే వస్త్రం తీసుకోకూడదని ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే నలుపు రంగు వస్త్రం వాడకండి, బ్లూ కలర్లో ఉండే వస్త్రాన్ని మనం ఎప్పుడు వాడుకోకూడదు, పరిహారాలకు అవి పనిచేయవన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా మీరు వస్త్రాన్ని తీసుకోండి. తీసేసుకుని అందులో వేర్లు చిటికెడంత కుంకుమ పసుపు పోసేయండి. ఇదేంటంటేనండి మనకు ఉండే ఘోర గుప్త అంటే నరదిష్టి నుంచి మనల్ని బయటపడేస్తుంది. అలానే కాకుండా చాలా వరకు కూడా మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని చక్కగా మీరు ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలా వేరుని క్లాత్లో పెట్టేసి మనం చక్కగా ఒక బట్టలో పెట్టి ఆనంతరం ఏంటంటే ఆ బట్టని మన ఇంటి గుమ్మానికి కడితే మన నరదిష్టి అనేది తొందర తొందరగా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. నరదిష్టి నుంచి మనం బయటపడగలుగుతాం. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కానీ ఈ వేరుని మేము ఇలా కడుతున్నాము, ఇలా కట్టుకున్నామని మనలోనే మనం ఉంచుకోవాలి, అంతేకాని ఇతరులకైతే మనం చెప్పుకోకూడదు. ఇలా చెప్పుకుంటే ఏంటంటే అవి పనిచేయవన్నమాట. కొన్ని పరిహారాలు ఏంటంటే సిద్ధించవు, పనిచేయవని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇతరులతో మీరు పంచుకోకుండా చక్కగా చేయండి. నరఘోష నరదిష్టి అనేది మనకు ఉండకూడదండి. అది ఉంటే ఏంటంటే మనం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తూ ఉంటుందన్నమాట. మన జీవితంలో ఏంటంటే మనని చాలా వరకు కూడా తిప్పలు పెట్టేది, ఇబ్బందులకు గురి చేసేది ఆ నరదిష్టి నరఘోషనే అనమాట. ఈ నరదిష్టి నరఘోష వల్ల ఏంటంటే మన జీవితం చాలా వరకు కూడా అండి అతలాకుతలమైపోతుంది. సంపాదన మొత్తం కూడా ఏంటంటే మనం హాస్పిటల్స్కి పెట్టాల్సి ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే తీవ్రమైన బాధలు వస్తూ ఉంటాయి, ఎవ్వరికి చెప్పుకోలేము. భార్యాభర్తలకు పడదు, పిల్లలు బాగుండరు, వారికి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, ఇంట్లో అనుకోని సిచ్యువేషన్స్, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటామన్నమాట. కాబట్టి అలాంటి నరదిష్టి నుంచి మీరు ఘోరమైన నరదిష్టి నుంచి బయటపడాలంటే the best best పరిహారం అండి. మీరు చెయ్యండి, 90 నిమిషాల్లోనే ఫలితం వస్తుంది. వేరు అనేది, జిల్లేడు వేరు అనేది చాలా శక్తివంతమైనది. దీనికి కొన్ని అతేంద్రియ శక్తులు ఉంటాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి పురాణాలలో చెప్పబడ్డ విధంగా ఏంటంటే ఈ వేరుని తెచ్చి మనం చక్కగా అంటే పూజించుకుంటాం కదండి. అంటే పూజించుకొని మనం చక్కగా అందులో కొంచెం చిటికెడంత కుంకుమ పసుపుని పోసి అది మనం ఇంట్లో కట్టుకుంటాం. అలా కట్టడం వల్ల చెడు దిష్టి కానీ కనుదిష్టి కానీ రాకుండా ఉంటుందన్నమాట. దిష్టి దోషం అనేది మన ఇంటికి లేకుండా మనము ఇల్లు సుఖ సంతోషాలతో తులతూగుతూ ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. కావున ఇలా ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగించుకోండి. చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మీ లైఫ్ అనేది సెట్ అయిపోవటానికి the best పరిహారం అండి. కాబట్టి చెయ్యండి. ఇలా చేసిన తర్వాత చక్కగా ఫలితం అనేది పొందండి. ఒకసారి కడతారనుకోండి 3 నెలలు పనిచేస్తుంది. 3 నెలల తర్వాత మళ్ళీ తీసేయాలి దీన్ని. ఎందుకంటే అదంతా కూడా చెడుని తొందర తొందరగా తీసేసుకుంటుంది కదా. కాబట్టి ఏంటంటే వేరు అనేది కొంచెము అంటే శక్తి తగ్గిపోతుంది అనమాట. అలా తగ్గిపోయినప్పుడు ఆ వేరుని తీసి బయటపడేయటం, మళ్ళీ 3 నెలల తర్వాత లేదంటే మనము 2 నెలల 16 రోజుల తర్వాత గుర్తుపెట్టుకోవాలి. డేట్స్ అన్ని మనం ఏంటంటే చక్కగా గుర్తుపెట్టుకొని మళ్ళీ అదే సమయానికి కట్టుకోవాలన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూస్తామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి ఫలితం పొందండి. ఇది కట్టిన తర్వాత మీ ఇంటికి చెడు దిష్టి కానీ, నరదిష్టి కానీ, దృష్టి దోషాలు కానీ ఇవి లేకుండా మనం చక్కగా బయటికి అంటే రావటానికి, బయటపడటానికి 100 and 200% అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తీర్చేసుకోండి. చాలా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. అంటే మీరు అంటారనమాట చేసిన తర్వాత ఎంత చక్కగా ఉపయోగపడింది, ఎంత మంచి రిజల్ట్ అనేది వచ్చింది అనేది మీ కళ్ళతో మీరు చూస్తారు, ఆశ్చర్యపోతారు. ఇంటికి నరదిష్టి అనేది తాకకుండా ఉండటానికి చాలా బాగా పనిచేసే పరిహారం. ఇలా ఆచరించేసి మీ యొక్క నరదిష్టిని తొలగించుకోండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ వేరు అంటే ఈ జిల్లేడు వేరే ఏంటంటే అత్యంత శక్తివంతమైనది, పవర్ఫుల్ అని మనం చెప్పుకుంటున్నాం కదా. ఈ వేరు ఏంటంటే కనుకనండి మనం ధరించటం వల్ల, అంటే మన శరీరంపై ఈ వేరుని మనం పెట్టుకోవడం వల్ల, ధరించటం వల్ల, తావీజు రూపంలో మనం వేసుకోవటం వల్ల ఏంటంటే మనపై ఉండే భయంకరమైన చాతబడులు మనకు జరుగుతూ ఉంటాయి. చాతబడిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా. అలాంటి చాతబడి నుంచి మీరు బయటపడాలన్నా, చాతబడి నుంచి మీరు బయటికి రావాలన్నా సరేనండి ఈ పనిని చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే చాలా బాగా కలిసి వస్తుంది. చాలా మంచి ఫలితం అనేది మీరు చూడగలుగుతారు. అద్భుతాలను చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. ఆ చాతబడి నుంచి కూడా మీరు బయటికి రావటానికి, బయటపడటానికి, మీ ఆరోగ్యం మీకు అనుకూలించడానికి కూడా ఈ పరిహారం పనిచేస్తుందన్నమాట. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. యంత్రం అంటాము మనము. నార్మల్గా మనకి ఏంటంటే ఇవి దర్గాల దగ్గర కొంతమంది వేసుకుంటూ ఉంటారు, కొంతమంది బాగా నమ్ముతారు, కొంతమంది అసలు నమ్మరండి. కానీ ఇదేంటంటే బాగా పనిచేస్తుంది వేసేసుకున్న తర్వాత. కావున ఏంటంటే మనకు మనం చేసుకోవటం వల్ల ఏంటంటే ఫలితం అధికంగా వస్తుంది. మనపై ఇప్పుడు చెడు ఉంది, మనకు ఎవరో ఏదో చేయించారు, ఇలాంటివి మనం నమ్ముతాం కదా. నమ్మేవారైతే ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. 90 నిమిషాల్లోనే ఫలితాలను చూసేసి ఆశ్చర్యపోతారు. మనం ముందు చెప్పిన పరిహారం కూడా మనకు 90 నిమిషాల్లోనే ఫలితం వస్తుంది. రెండోసారి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం కదా, ఈ పరిహారం కూడా ఏంటంటే 90 నిమిషాల్లోనే ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా ఆచరించుకోండి. ఆ వేరు ఉంటుంది కదా, ఆ వేరుని మీరు తెచ్చుకుంటారు కదండి. తెచ్చుకునేటప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువగా తెచ్చుకోండి. ఆ వేరుని తెచ్చేసుకున్న తర్వాత మనకు యంత్రం అనేసి ఏంటంటే 50 రూపాయలు పెడితే మనకు అంటే నార్మల్గా వెండి షాప్స్లో దొరుకుతుంది, పూజా స్టోర్స్లో కూడా లభిస్తాయి. మీరు రాగిది ధరించినా, వెండిది ధరించినా, లేదంటే నార్మల్గా బంగారు రంగులో ఉండేది ధరించినా సరే అది మీ ఇష్టం. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే తెచ్చుకోండి. కాకపోతే ఈ వేర్లను శుభ్రం చేసిన తర్వాత ఆ వేర్లను ఏంటంటే చక్కగా అందులో కొంచెం కుంకుమ పసుపుని పెట్టి పూజించుకుని ఆ తర్వాత ఏంటంటే యంత్రం రూపంలో మనం ధరించాలన్నమాట. ఇది ధరించిన తర్వాత మనకి ఏంటంటే 90 నిమిషాల్లో అద్భుతం జరుగుతుంది. అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతాము. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఆచరించండి. ఇది ధరించడం వల్ల ఏంటంటే మనపై ఏదైతే చెడు ఉంటుందో అది వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ వేరు అతేంద్రియ శక్తులతో పాటు అత్యంత శక్తివంతమైనదనమాట. చాలా శక్తి అనేది ఇందులో దాగి ఉంటుంది. కాబట్టి దీనితో పరిహారము చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. ముఖ్యంగా దయ్యాలు, భూతాలు ఇలాంటివి మనం నమ్ముతూ ఉంటాం కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి చక్కగా ఈ తాయిత్రి అనేది పనిచేస్తుంది. మనకు అంటే 90 నిమిషాల్లోనే అద్భుతమైన ఫలితం. మనం బెడ్ మీద ఒకవేళ అనారోగ్యంతో పడి ఉన్నా సరేనండి, ఈ యంత్రాన్ని ధరించడం వల్ల మంచి జరుగుతుందని చెప్పడం జరుగుతుంది మంత్రశాస్త్రంలో. కాబట్టి మీరు కూడా అండి, మీకు ఏదైనా ఇబ్బంది ఉంది, చాలా బాధ జరుగుతుంది, చాలా బాధ కలుగుతుందండి, అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడిపోతున్నాం, ఎవరేం చేయించారో కూడా మాకు తెలియకుండా పోతుంది అని అనుకుంటూ ఉంటారు కదా కొన్ని సిచ్యువేషన్స్లో, అలాంటి వాళ్ళకి పనిచేసే పరిహారం అండి. కావున ఏంటంటే ఖచ్చితంగా దీన్ని ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలన్నింటినీ కూడా చక్కగా తొలగించుకోండి. చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మీ జీవితం అనేది మారిపోవటం ఖచ్చితంగా ఖాయం. మీపై ఏదైతే చెడు ఉంటుందో అది వెళ్ళిపోవటానికి కూడా పనిచేస్తుందన్నమాట. చాలా చక్కగా చేతబడి, భూతపేత పిశాచాలు అలానే కాకుండా అనేక రకాల ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోయి చక్కగా అండి ఇదేంటంటే మనకు సిద్ధిస్తుంది, ఫలిస్తుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఇలా ధరించండి. ఇప్పుడు మనం ఈ రెండు పరిహారాలు చెప్పాం కదా, వీటికి ఏంటంటే తిదివార నక్షత్రాలతో మనకేంటంటే పని లేదనమాట. మన ఇష్టాన్ని బట్టి మనం ఎప్పుడు చేసుకున్న ఫలితాలు అయితే వస్తాయి. మన జీవితం అనేది మారిపోయి మనకంతా కూడా మంచి జరుగుతుందనమాట. చాలా మంచి రిజల్ట్ని చూడాలి, చాలా అద్భుతమైన ఫలితం రావాలంటే తప్పకుండా ఈ పనిని అయితే మీరు చేసేసుకోండి. చేసేసుకుని ఫలితం అనేది పొంది మీకు ఉండే ఇబ్బందిని మొత్తం తొలగించుకోండి. అలాగే కాకుండా అనేక రకాల అంటే అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు ఈజీగా బయటపడతారు. చాలా బాగా ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. ఫలితం వస్తుందా అండి అంటే ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఆచరించండి. ఇదేంటంటే గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా మీకు అనారోగ్య సమస్య ఉంటే 40 రోజులకు ఒకసారి మార్చుకుంటూ ఉండండి. 40 రోజులకు తీసి పడేయాలి, మళ్ళీ కొత్తది ధరించాలి. జిల్లెడు వేరు కాబట్టి అందరికీ దొరుకుతుంది, తెచ్చుకోండి. తెల్ల జిల్లెడు వేరు అయితే ఇంకా అధికంగా ఫలితం వస్తుంది. కాబట్టి ఆచరించేసి ఫలితం పొంది మీకు ఉండే ఇబ్బందిని మొత్తం అంటే తొలగించుకొని చాలా అద్భుతమైన ఫలితాన్ని పొందండి. తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి. ఇంకా మీకు అంత మంచి.